ఉమ్మడి నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు అన్ని నియోజకవర్గాలలో ఇరిగేషన్ పనులను వేగవంతం చేస్తామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నల్లమాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం బడ్జెట్లో 23,000 కోట్ల రూపాయలను ఇరిగేషన్కు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఆదివారం మిర్యాలగూడ పట్టణంలోని ఎస్వీ కన్వెన్షన్లో ఉమ్మడి నల్గొండ జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టులు, పౌర సరఫరాలపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం 1,21,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నామమాత్రపు ఆయకట్టుకు సాగునీరు అందించిందని, తాము అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు కంకణం కట్టుకున్నామని, ఇందులో భాగంగా ఈ సంవత్సరం బడ్జెట్లో 23,000 కోట్ల రూపాయలను ఇరిగేషన్కు కేటాయించడం జరిగిందని తెలిపారు. దీంతో పాటు 1,100 మంది ఇంజనీర్లను కేటాయించి నీటిపారుదల శాఖ బలపడేలా ముందుకెళ్తున్నామని చెప్పారు. పూడిక కారణంగా నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయిన అన్ని ప్రాజెక్టుల్లో పూడిక తీత పనులు చేపడుతున్నామని, ప్రత్యేకించి నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూడిక తీత పనులు కూడా చేపట్టనున్నట్లు వెల్లడించారు. ఎస్ఎల్బీసీ పనులను ముందుకు తీసుకెళ్లేందుకు జాతీయ స్థాయిలో చర్చించి ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసి ఆ కమిటీ సూచనల మేరకు పనులను ముందుకు తీసుకెళ్తామని, త్వరలోనే ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులను పూర్తి చేస్తామన్నారు. గత ప్రభుత్వం డిండి ప్రాజెక్టును చాలా కాలం నిర్లక్ష్యానికి గురిచేసిందని, అలాంటిది తాము అధికారంలోకి రాగానే 1,800 కోట్ల రూపాయలు కేటాయించి టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టామన్నారు. అలాగే గంధమళ్ల, ఉదయ సముద్రం ప్రాజెక్టులకు అవసరమైన నిధులు కేటాయించి పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు అన్ని నియోజకవర్గాలలో చేపట్టిన ప్రాజెక్టులన్నింటినీ ముందుకు తీసుకువెళ్లేందుకు పనులు వేగవంతం చేస్తున్నామని వెల్లడించారు. గత ప్రభుత్వం కాళేశ్వరంపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించి కట్టినప్పటికీ అది కూలిపోయిందని, కాళేశ్వరంపై పెట్టిన ఖర్చు అన్ని ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు సరిపోయేదని అన్నారు. సీతారామ ప్రాజెక్టుకు 67 టీఎంసీల గోదావరి జలాలను కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ ఎండాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మైనర్ ఇరిగేషన్ చెరువులు అన్నింటికీ మరమ్మతులు చేపట్టనున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇరిగేషన్ శాఖలో లస్కర్ల కొరతను తీర్చేందుకు గాను ప్రతి సిఈ కింద 50 నుండి 100 మంది లస్కర్లను అవుట్సోర్సింగ్ పద్ధతిపై నియమించుకునేందుకు జిల్లా కలెక్టర్లకు అధికారాలు ఇవ్వడం జరిగిందని, మొత్తం 1,800 పోస్టులను 33 జిల్లాలకు కేటాయించామని తెలిపారు. నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న R&R భూసేకరణను త్వరగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని R&R commissioner Vinay కృష్ణారెడ్డిని మంత్రి ఆదేశించారు. పౌర సరఫరాలపై సమీక్షిస్తూ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అత్యధిక ధాన్యం పండించిన రాష్ట్రంగా నిలిచిందని, గత సీజన్లో 66,70,000 ఎకరాల్లో 153.58 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించగా, ఈ రబీ సీజన్లో 55 లక్షల ఎకరాల్లో 127 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించి మొత్తం 280 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించి దేశంలోనే అధిక ధాన్యం పండించిన రాష్ట్రంగా మిగిలిపోయిందని అన్నారు. దీంతో పాటు సన్న రకానికి 500 రూపాయల బోనస్ ఇస్తున్నామని, యాసంగి ధాన్యం కొనుగోలుకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని జిల్లా యంత్రాంగాలను అప్రమత్తం చేశామన్నారు. సన్న బియ్యం పంపిణీ దేశంలోనే చారిత్రాత్మక మార్పు అని, 80 నుండి 84% జనాభాకు ఉచితంగా ప్రతి మనిషికి 6 కిలోల సన్న బియ్యాన్ని ఇస్తున్నామన్నారు. గతంలో ఇచ్చిన దొడ్డు బియ్యం అక్రమ వ్యాపారానికి ఉపయోగపడేదని, జనాలు తినడానికి ఉపయోగపడలేదని, దీనిపై సన్నబియ్యంపై 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి, బ్రాహ్మణ వెల్లంల వంటి కాలువలను సైతం పూర్తి చేయలేదని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టులకు అవసరమైన నిధులు కేటాయించి చేపట్టడం జరిగిందని, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు వల్ల చుట్టుపక్కల భూగర్భ జలాలు పెరిగాయని తెలిపారు. తనకు అత్యంత బాగా నచ్చిన పథకాలలో సన్నబియ్యం పథకం ఒకటని, ఇది పూర్తిగా పేదవాడి పథకమని, పేదవాడు అన్నం తిని చల్లగా ఉన్నప్పుడే పేద ప్రజల సంక్షేమాన్ని చూసిన ప్రభుత్వంగా ప్రభుత్వం పేరు గడిస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం కాళేశ్వరం పైన 2 లక్షల కోట్లు ఖర్చు చేసిందని, ఇతర ప్రాజెక్టులను పట్టించుకోలేదన్నారు. ఆర్అండ్బి శాఖ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాకు అత్యధికంగా 1700 కోట్లు కేటాయించడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి రోడ్లపై 150 కోట్లు ఖర్చు పెట్టేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందని, అలాగే మండల కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి జూలైలో రహదారులు నిర్మించేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న చౌకధర దుకాణాల పోస్టులన్నింటినీ వెంటనే భర్తీ చేయాలని, 15 రోజుల పాటు సన్నబియ్యం అమ్మేలా చర్యలు చేపట్టాలని పౌర సరఫరాల శాఖ మంత్రికి ఆయన సూచించారు. రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎండాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టుల కింద నిర్వహణ కోసం నిధులు కేటాయించాలని, ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, శివన్నగూడెం కింద కిష్టాపురం వరకు కాలువలను పొడిగించినట్లయితే ఆ చుట్టుపక్కల ప్రాంతానికి సాగునీరు అందుతుందని, ఎస్ఎల్బీసీ లైనింగ్కు 442 కోట్లు ప్రభుత్వం కేటాయించిందని, అయితే రానున్న కాలంలో ఎస్ఎల్బీసీ సొరంగం పనులు పూర్తయితే ఉదయ సముద్రం కింద ఆయకట్టు పెరగడం వల్ల మొత్తం సుమారు 3 లక్షలకు పైగా ఆయకట్టు పెరగనున్న దృష్ట్యా కాలువ లైనింగ్తో పాటు కాలువను వెడల్పు చేయాలని, తర్వాత లైనింగ్ పూర్తి చేయాలని సూచించారు. పౌర సరఫరాలలో భాగంగా ఆంధ్ర నుండి వస్తున్న ధాన్యాన్ని నియంత్రించాలని, ముఖ్యంగా ఖమ్మం నుండి ధాన్యం ఎక్కువగా వస్తున్నదని, అక్కడి నుండి ధాన్యం రాకుండా చూడాలని, కొనుగోలు కేంద్రాల నుండి ధాన్యాన్ని త్వరితగతిన మిల్లులకు తరలించేలా చర్యలు తీసుకోవాలని, లేనట్లయితే అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడే ఆస్కారం ఉందని అన్నారు. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గంధమల్ల ప్రాజెక్టు కింద భూసేకరణ పెండింగ్లో ఉందని, భూములు కోల్పోయిన రైతులకు ధర విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి కాల్వల పనులను వేగవంతం చేయాలని కోరారు. లస్కర్ల కొరతను తీర్చాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పిల్లాయిపల్లి, బునియాదిగాని కాలువ తదితర కాలువల కింద నిర్వహణకు నిధులు కేటాయించాలని కోరారు. శాలిగౌరారం ప్రాజెక్టు షట్టర్లు పనిచేయడం లేదని, గుర్రపు డెక్క ఎక్కువగా ఉందని వెంటనే నిధులు మంజూరు చేసి పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ కాలువ కింద భూసేకరణ పనులు వేగవంతం చేసేందుకు 500 కోట్లు కేటాయించడం జరిగిందని తెలిపారు. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న 4 లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేయాలని కోరుతూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కింద కిష్టాపురం వరకు కాల్వను పొడిగించాలని, మునుగోడు నియోజకవర్గంలో 148 గొలుసుకట్టు చెరువులు నిర్వహణ లేకపోవడం వల్ల నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయాయని, వీటికి మరమ్మతులకు బడ్జెట్ కేటాయించాలని, మునుగోడు ప్రపంచంలోనే అత్యధిక ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమని, అందువల్ల ఇరిగేషన్ విషయంలో ప్రత్యేక నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ మాట్లాడుతూ తన నియోజకవర్గంలో చింతపల్లి, కిష్టంపల్లి కింద భూసేకరణను కొనసాగుతున్నదని, నక్కలగండి రిజర్వాయర్ సెంటర్లు పూర్తి చేయాలని, పెళ్లిపాకల రిజర్వాయర్ నిధులు ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్నాయని వాటిని మంజూరు చేయించాలని, ఫోగిళ్ల, కొంకలపల్లి, అంబావాని, ఏకేబీఆర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి అటవీ సమస్యలు ఉన్నాయని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని, పనులు పూర్తి చేసేలా చూడాలని కోరారు. అదేవిధంగా పౌర సరఫరాల శాఖపై జరిగిన చర్చ సందర్భంగా దేవరకొండ పరిధిలోని రైస్ మిల్లర్లకు ఇదివరకే నిర్దేశించిన ధాన్యం కేటాయింపు లక్ష్యం పూర్తయినందున ధాన్యం కేటాయింపును పెంచి ప్రస్తుత రబీలో వస్తున్న ధాన్యాన్ని మిల్లర్లు తీసుకునే విధంగా ఆదేశించాలని కోరారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభంపాటి అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ధాన్యం కొనుగోలులో తన నియోజకవర్గంలో ఎక్కడా తాలు, తరుగు పేరుతో ధాన్యాన్ని తీయడం లేదని, ధాన్యం కొనుగోలు చేసిన 2 రోజుల్లోనే రైతులకు నిధులు ఇస్తున్నామని తెలిపారు. ఇరిగేషన్కు సంబంధించి బునాదిగాని కాలువ, పిల్లాయిపల్లి కాలువకు 500 కోట్లు ఇవ్వడం సంతోషమని, అయితే కాలువ పనులను త్వరగా మొదలుపెట్టి పూర్తి చేయాలని, కాలువలకు సంబంధించి భూసేకరణ త్వరితగతిన పూర్తి చేయాలని, బస్వాపురం ప్రాజెక్టు భూసేకరణకు పెండింగ్లో ఉన్న నిధులు వెంటనే మంజూరు చేయాలని, అలాగే ప్రాజెక్టులకు సంబంధించి పెండింగ్లో ఉన్న ఆపరేషన్ ఓటీలను క్లియర్ చేయాలని కోరారు. నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి మాట్లాడుతూ నెల్లికల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్టేజ్ 2కు సంబంధించిన అనుమతులు వెంటనే ఇప్పించాలని, నిడమనూరు చెరువును నింపుకునేందుకు అనుమతి ఇవ్వాలని, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఎత్తిపోతలను గురించి ఆలోచించాలని, జంగిల్ క్లియరెన్స్కు సంబంధించి పెండింగ్లో ఉన్న 1,20,00,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలని కోరారు. శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం మాట్లాడుతూ దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలు అత్యధిక ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలని, డిండి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తే ఈ రెండు నియోజకవర్గాలు సస్యశ్యామలమవుతాయని, శివన్నగూడెం రిజర్వాయర్ నుండి నారాయణపూర్ వరకు లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయాలని, ఉదయ సముద్రం కింద కృష్ణంపల్లి వరకు కాలువను పొడిగించాలని, మునుగోడు నియోజకవర్గానికి ఇటీవల కాలంలో ఫార్మా కంపెనీలు వస్తున్నాయని, దీనివల్ల భూమి సారం కోల్పోతుందని, అందువల్ల వీటిని నిలువరించాలని, ధాన్యం సేకరణలో భాగంగా అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బందులు పడకుండా లారీలు ఎక్కువగా ఏర్పాటు చేయాలని, తాలు తరుగు వంటివి తీయకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. మరో ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ దున్నపోతుల గండి భూసేకరణను పూర్తి చేయాలని కోరారు. రాష్ట్ర పౌర సరఫరాల ప్రిన్సిపల్ సెక్రటరీ డిఎస్ చౌహాన్ పౌర సరఫరాల శాఖపై జరిగిన సమీక్షా సందర్భంగా ప్రజాప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. రాష్ట్ర R&R సమాచార పౌర సంబంధాల శాఖ ఇన్ఛార్జ్ కమిషనర్ వినయ్ కృష్ణారెడ్డి R&Rకు సంబంధించిన సమస్యలపై సమాధానాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్గొండ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టుల సమీక్ష సందర్భంగా పెండింగ్లో ఉన్న భూసేకరణ, ఇతర సమస్యలకు సంబంధించి వివరణలు ఇచ్చారు. నల్గొండ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి వందన సమర్పణ చేయగా రాష్ట్ర dairy development corporation chairman Gutta Amit Reddy, రాష్ట్ర నీటిపారుదల శాఖ principal secretary Rahul Bojja, engineering in చీఫ్లు శ్రీనివాసరావు, అహ్మద్ హుస్సేన్, సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, యాదాద్రి భువనగిరి జిల్లా collector Hanumantharao, Miryalaguda sub collector Narayana Amit, Nalgonda జిల్లా ప్రాజెక్టుల చీఫ్ ఇంజనీర్ అజయ్ కుమార్, ఇంజనీరింగ్ అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు, ఆర్డీఓలు తదితరులు ఈ సమీక్షా సమావేశానికి హాజరయ్యారు.
మన వాదన విని Krishna water dispute tribunal 2 Brijesh tribunal తిరిగి ఈ అంశాన్ని రీఓపెన్ చేసి గతంలో ఇచ్చిన 811 టీఎంసీలో 27,000 కోట్లు ఖర్చు పెడితే పాలమూరు రంగారెడ్డిలో కొత్తగా వచ్చిన ఆయకట్టు 0, 8,000 కోట్లు ఖర్చు పెడితే సీతారాం సాగర్లో కొత్తగా వచ్చిన ఆయకట్టు 0, దేవాదుల ముందుకే పోలే, మరి ఎస్ఎల్బిసి ముందుకు పోలే, డిండి ముందుకు పోలే.
కేటాయించడంతో పాటు దాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సింది, ఇరిగేషన్ శాఖ మన జిల్లా విషయంలో ఏదో నుంచి నీళ్లు దిండికి ఇవ్వడం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు, మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచన చేయాల్సింది, ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి గారు మీతో చెప్పినారు.
రిజర్వాయర్లు కట్టడం జరిగింది. చాలా అన్యాయం, దుర్మార్గం కూడా. ఎందుకంటే మునుగోడులో రిజర్వాయర్ల కోసం రైతులు భూములు ఇచ్చిండ్రు. ఎన్నో గ్రామాల ప్రజలు, భూ నిర్వాసితులు అందరూ ఊళ్ళో వదిలిపెట్టిపోయిండ్రు. రిజర్వాయర్లు కంప్లీట్ అయిపోయినాయి, కానీ ఇప్పటి వరకు హెడ్ వర్క్ స్టార్ట్ కాలేదు.
8,610 ఎకరాలు ఉంది సార్. దీన్ని అతి త్వరలోనే ఇది కూడా జూన్ జూలై కల్లా చేయాలని వాళ్ళు దృక్పథంతో నడుపుతున్నారు. కానీ ఇది ఒక సంవత్సరం పైన పడుతుంది సార్. నెక్స్ట్ వేదపాలెం 2 ఎత్తిపోతల పథకం సార్. దీని కింద 2,500 ఎకరాలు.
అన్న ఒకటి అయితే మేము చాలా సాటిస్ఫైడ్ ఉన్నాం. మీరు ఇట్లా రివ్యూస్ పెడుతూ అంతకుముందు ఎప్పుడు ఏ మంత్రి కూడా ఎక్కడ ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా రివ్యూలు పెట్టుకున్నట్టయితే మేము చూడలేదు. నిన్న వరంగల్ పోయినరు, మొన్న అంతకుముందు మహబూబ్ నగర్ కూడా పోయినరు. ఇట్లా ఎక్కడిదక్కడ రివ్యూలు పెట్టుకొని అధికారులను పిలుస్తూ, రైతులను కూడా పిలుస్తూ వాటికి అక్కడక్కడ పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం అన్న. రియల్లీ thanks for that అన్న. అన్న ఒకటి ముఖ్యంగా అంటే ముందు సివిల్ సప్లైస్ మీద మాట్లాడతాను. ఇంతకుముందు మరి ఎమ్మెల్సీ గారు మాట్లాడి దాని మీద అయితే డిఫర్ అవుతున్నాను నేను.
తీర్చేందుకు సహకరిస్తుంది. దీన్ని కూడా మీరు కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నాను. సిఈ గారి దగ్గర దీని గురించి అన్ని వివరాలు ఉన్నాయి సార్. దానికి అంతకుముందు మీకు రాసిన లెటర్స్ కానీ మన మధ్యలో ఏదైతే నేను కొన్ని మీకు వాటి గురించి కొంచెం లిటరేచర్ ఏదైతే అందజేసానో అది మరొకసారి మీ ఆఫీస్కి మీ దగ్గరికి నేను పర్సనల్గా వస్తాను, సమయం తక్కువ ఉంది కనుక దీని గురించి సార్. అదేవిధంగా ఇక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ వచ్చేసి IDC and NSP lift irrigation schemes total 18 IDC స్కీమ్లు, 17 ఎన్ఎస్పి లిఫ్ట్ స్కీమ్లు ఉన్నాయి సార్. అందులో ఫంక్షనల్ టోటల్గా ఐడిసి వాటి కింద 4 ఉన్నాయి, పార్షల్లీ ఫంక్షనల్ 1, not working 2 ఉన్నాయి సార్. అబాండెండ్ 11 ఉన్నాయి. ఈ అబాండెండ్ కింద దగ్గర దగ్గర 3311 ఎకరాలు వాటికి అబాండెండ్ వాటి ద్వారా ఇది అవుతుంది. కానీ వాళ్ళు ఇప్పటికే మన టెయిల్ పాండ్ ద్వారా వాళ్ళకి నీరు అందుతున్నందువల్ల ఇది అంత ముఖ్యం కాదు. కాబట్టి దీన్ని మనం దీని గురించి పెద్దగా మనం వరి అవ్వాల్సిన పని కానీ చర్యలు తీసుకోవాల్సినవి పెద్దగా లేవు.
అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ పౌర సరఫరాల విషయంలో సరే అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి. రైతులు రోజు దినదిన గండంగా రోజు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందువల్ల ఇలా ట్రాన్స్పోర్టు లారీల కొరత ఏర్పడతా ఉంది. తీవ్రంగా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తడిసిన ధాన్యం పేరుతోని, తాళ్ళు పేరుతోని మరి ఆ మిల్లర్లు 2 కిలోలు 5 కిలోలు మరి కోతలు కోస్తూ ఉన్నారు.
36 ఎకరాలు ఎస్డీఆర్ చేసి సార్ ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి సార్, పూర్తి చేయాలి సార్. అది తర్వాత బొత్తలపాలెం 44 ఎకరాలు సార్. సార్ మీరు వినాలి సార్, 44 ఎకరాలు సార్. తర్వాత వీర్లపాలెం 21 ఎకరాలు. ఈ కంప్లీట్ చేస్తే ముందుకు పోతుంది సార్ లిఫ్ట్ ఇరిగేషన్. ఆ తర్వాత సార్ ఈ R7 major మీద మాకు కల్లేపల్లి మేజర్, కల్లేపల్లి R7 sir ఒకటి డీప్ కట్ ఒకటి ఉంది సార్. అది ఎస్టిమేట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది సార్. అది అక్కడే తిరుగుతూ ఉంది సార్. శాంక్షన్ చేస్తామని చెప్పి ఇంకా కాలేదు సార్. ఆ తర్వాత సార్ ఒకటి గాంధీనగర్ లిఫ్ట్ ఒకటి పైప్ లైన్ డ్యామేజ్ అయినాయి సార్, కొత్త పైప్ లైన్ వేయాలి సార్ దానికి.